మేము వచ్చి 40 సంవత్సరాలే సార్. నా పేరు మంగమ్మ. మేము వచ్చినాం, మేము చిన్న చిన్న అప్పటి నుంచి వచ్చినాం. మేము ఈడే మా పెళ్ళయింది, మా పిల్లలు పుట్టిరి, మేము ఈడే ఉంటాం, చెక్ పోస్టులోనే ఉంటాం. జేసీబీ వచ్చినాయి, 2-3 సార్లు జేసీబీలు వచ్చినాయి, చాలా మంది వచ్చినారు, కడీలు కూడా నాటినారు, కడీలు పీకేసినాం. అప్పటి నుంచి వచ్చినా సార్. వీళ్ళు వస్తారు, వాళ్ళు వస్తారు, మీకు భూమి లేదు, ఈ నుంచి వెళ్ళిపోరని అంటారు. అది మాకు గుడిసెలు మాకు కావాలి, మేము ఆడనే ఉంటాం. వేరే జాగాలో అయితే మేము పోం. అదే కావాలి, మాకు పట్టా కావాలి, మాకు తాగేనికి నీళ్ళు లేవు, మాకు పట్టా కావాలి.
తాగడానికి నీళ్ళు లేవు, కొనుక్కోవడానికి నీళ్ళు లేవు. కొంచెం
100 రూపాయలకు డ్రమ్ము కొనుక్కుంటాం మేము నీళ్ళు. మా పిల్లలు స్కూల్కి వెళ్తారు, మేము ఏడపోయి బతకాలి.
జేసీబీలు ఎన్నో సార్లు వచ్చినాయి జేసీబీలు, కానీ మేము
మేము కూలి నాలి ఆడే చేసి ఆడే బతుకుతాం. మాకైతే ఆడే అలవాటు అయింది మాకు.
లీడర్ లేరు, ఒక గుడిసెల లోకల్ తిరుపతి వచ్చి గుడిసెలు.
మేము ఏడికి పోం, మేము ఏడన్నా పోతే మా బతుకు తెరు లేదు.
అందరికి ఆడపడితే వాళ్ళందరికీ సాయం చేస్తారు కదా సార్, మాకు కానీ సాయం చేయాలని కోరుకుంటున్నాం మేము మీడియాలకి.
ఈడ ఉన్నాం కాబట్టి మాకు బతుకు తెరు ఉంది, ఈడ పోయినా మాకు బతుకు తెరు లేవు.
Medchal check post Malakunta survey number 421, మళ్ళా 880 84 1. అక్కడ గుడిసెలు ఎస్టీ వాళ్ళే, ఎస్సీ ఎస్టీ వాళ్ళే, ప్రతి ఒక్క సబ్బండ జాతి కలిసి ఉంటాం సార్ మేము అక్కడ. ఇక్కడ ఈ మన మినీ స్టేడియం పక్క పోంటే మనకి కొన్ని ఇండ్లు ఉంటాయి. 2003లో హోమ్ మినిస్టరు పదవి చేసినప్పుడు ఏది దేవేందర్ గౌడ్ పదవిలో మాకు కొంతమందికి 80 మందికి పట్టాలు ఇచ్చినాడు. మిగతా పబ్లిక్ పట్టాలు ఇవ్వలేదు. మిగతా పబ్లిక్ పట్టాలు ఇవ్వక ఇప్పుడు ఏం చేస్తుండు, అక్కడ బీపీ రాదు అని ఒకరొకరు ఒకరొకరు కొనుక్కుంటా మమ్మల్ని మొత్తము దారి లేకుండా చేస్తుండు. మాకు ఇక్కడ నీళ్ళు ఇవ్వలేదు. ఆ బీపీ రాయి మొత్తము ఇక్కడ ఆ గుడిసెల్లో, ఇక్కడ ఈ గుడిసెల్లో గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కడ ఉంటే అక్కడ మాకు ఇస్తారా ఇయ్యరా? విజయ్ కాంట విజయ్, మళ్ళీ ఇండస్ట్రియల్ శేఖరు, మెయిన్ మెయిన్ లీడర్ అంతా కలిసి 3 సార్ల 4 గుడిసెల మీద దమ్ చేసి నేను లేని చూసి ఇలా గుడిసెలకు జేసీ పెట్టారు సార్. జేసీ పెడితే పోయి నేను ఆ జేసీ ఆపుకున్నా, ఆపి 4 సార్లు ఆపి అందరి కలెక్టర్ దగ్గరికి ఇప్పటికీ 5ోసారి మేము వచ్చినాం. మళ్ళా కీసారి ఆడియో మేడం గారికి వెళ్ళాము. వెళ్తే ఎంత అవకాశం లేదు బాబు, మీకు లెటర్ ఇస్తున్నాం, మీరేం భయపడకండి, మీ గుడిసెలు మీకు కట్టివ్వగలుగుతారు అంటే మాకు తాయనీకి నీళ్ళ సుక్కలేదు సార్. ఎన్ని సంవత్సరాల నుంచి, 40 సంవత్సరాల నుంచి అక్కడ ఉంటున్నాం మేము. నా వెనక మా చెల్లి అక్కడ పుట్టి నేను చిన్న బాబును, మా అయితే మా చిన్న మమ్మల్ని అప్పుడు ఎత్తుకోము, అది మేము చిన్న పిల్లలం అప్పుడు వచ్చి ఉంటే ఇప్పుడు మా పిల్లలకు పిల్లలు సార్.
అసలు ఫిర్యాదు చేసి ఏమన్నారు?
మేము కలెక్టర్కి ఇప్పుడు కంప్లీట్ ఇస్తేమంటుండు, డైరెక్ట్ మీరు మీ ఎంఆర్ఓ ఫోన్ చేసిండు, ఎంఆర్ఓ దగ్గరికి మీరు వెళ్ళండి, ఇప్పుడు కొత్త ఎంఆర్ఓ వచ్చింది మీరు వెళ్ళండి అని చెప్తే సార్ మేము ఎంఆర్ఓ దగ్గరికి అప్పుడు 10 సార్లు వెళ్ళాము, 10 సార్లు లెటర్ పెట్టాము, మరి ఏం పట్టింపుకోలే అని నేను అన్నా. అంటే ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళమని చెప్తుండు, డైరెక్ట్ మేము ఎంఆర్ఓ గారికి కలుస్తాం సార్.
కబ్జా చేసిన వాళ్ళు ఎవరు?
కబ్జా చేసినట్టు ఏమంటుండే, ఎక్కడికి వెళ్తావు వెళ్ళండి, ఏం చేసుకుంటావు చేసుకోపో. అది బీపీ రాజు కాంగ్రెస్ కొద్దిగా కౌన్సిలర్ కాబట్టి కాంగ్రెస్ ఒక లోకల్ లీడర్ అన్నారు. మేము బి కౌన్సిలర్ గా పూర్తి చేసినాం, మమ్మల్ని గెలవనీయలేకపోయారు. ఎందుకంటే అలాగే పైసా ఉంది మారలేదు. అది ఆయన మమ్మల్ని బెదిరించి పెట్టింది సార్. ఏమనంటే మీదే ఊరు, మీదేం కథ అంటే ఉండూరులో అయితే ఎవరు లేరు కదా సార్, అంతా బతుకొచ్చిన వాళ్ళమే కదా. మా ఓటు వేసేదాకా ఓట్లే ఓట్లే అంటారు. ఓటు వేసినాక సార్ ఇది బాధ ఉందంటే మీరు ఎవరో మాకు తెలియదు, మేము ఎందుకు రావాలి అంటే అది న్యాయం.
మీకు అంత ఓట్లు ఉన్నాయి అక్కడ?
అన్ని ఓటు అక్కడే సార్, అందరికి ఓటు అంతదే, ఓట్లు వేసి అందరికీ ఉన్నాయి సార్, అందరికి ఉన్నాయి.
ఎన్ని రోజులు ఇవన్నీ మాకు.